రాజేశ్వరి అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే రాజేశ్వరి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి చాలా బాధపడుతూ అమ్మ అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని కౌగిలించుకుంటూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న అవని మాత్రం మీరు ఇలా బాధపడుతూ ఉంటే మాకు చూడడానికి చాలా బాధాకరంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం నేను ఇక్కడికి వచ్చింది మీ ఓదార్పు కాదు, నాకు ఏదో ఒక పరిష్కారం చూపుతారని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అలా రాజేశ్వరి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం అవును నాకు పతిభిక్ష పెడతారు అని మీ దగ్గరికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటి పతిభిక్ష అంటే ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేశ్వరి అయితే నా భర్తను మీరే ఎలాగైనా సరే క్షమించి తనని జైల్లో నుండి విడిపించండి, ఆయన ఇప్పుడులాగా అప్పటిలాగా లేడు, ఇప్పుడు చాలా మారిపోయాడు, నేను జైలుకు వెళ్ళి వచ్చాను, ఆయన్ని అలా చూసి తట్టుకోలేకపోతున్నాను, మీరు ఎలాగైనా సరే తనని విడిపించి తనని క్షమించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మీరేనా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం అవును నేనే ఇలా మాట్లాడుతున్నాను, నా భర్తని ఎలాగైనా సరే విడిపించండి, ఆయన మారిపోయాడు, మునిపటిలాగా లేడు, ఎలాగైనా సరే ఆయన మంచివాడిలాగా ఇక మీదట ఉంటాడు, మీరే క్షమిస్తారని కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రాజేశ్వరి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం తన భర్తను తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య నువ్వే ఏదో ఒకటి చేసి నా భర్తను విడిపించన్నయ్య, నాకు పసుపు కుంకాలు చెడిపోకుండా నువ్వే చూడన్నయ్య, ఎలాగైనా సరే నా భర్తను నువ్వే విడిపించాలన్నయ్య, నువ్వు చెప్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వింటారు కదా అన్నయ్య, నా భర్తని ఎలాగైనా సరే జైల్లో విడిపించవా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.